నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జగ్గంపేట్లో ఒయాసిస్ జనని యాత్ర. భారతదేశంలో విశ్వసనీయ ఫెర్టిలిటీ కేర్ చైన్ గా పేరు పొందిన ఒయాసిస్ ఫెర్టిలిటీ మే నెలను మదర్స్ నెలగా జరుపుకుంటామని ఆ సంస్థ డాక్టర్ కృష్ణ చైతన్య, ప్రీతి ప్రియదర్శిని తెలిపారు. దీనిలో భాగంగా సోమవారం జగ్గంపేట గోకవరం రోడ్లో ఉన్న నీరజ ఆసుపత్రి వద్ద మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని క్యాంప్ వాహనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ ఎంతో మంది సంతానం లేక బాధపడుతున్నారని, ఈ మెడికల్ క్యాంప్ వినియోగించుకోవాలని ఆయన తెలిపారు. అదేవిధంగా ఒయాసిస్ వైద్యులు ప్రియదర్శిని మాట్లాడుతూ 2009లో ఏర్పాటు చేసిన ఒయాసిస్ ఫెర్టిలిటీ భారత్లో ఇది 19 నగరాల్లో 31 కేంద్రాలను కలిగి ఉందని తెలిపారు. ఏదైనా ఐవీఎఫ్ సక్సెస్ రేటుకు పేరొందిన ఒయాసిస్ 1,00,000కి పైగా చిన్నారులను ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, ఒయాసిస్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మన లైఫ్ స్టైల్ మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఆలోచించుకుని మనం ముందుకెళ్ళినట్టయితే ఇటువంటి సమస్యల్ని 90% తగ్గించుకోవచ్చు మనం. ఒక్క 10% మాత్రం ఇద్దరికి ఏదో లోపాలు ఉంటే ఉండొచ్చు. అంటే నేను మరి వాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోవచ్చు, మేము కార్యక్రమం చేస్తే ఇలా చెప్తున్నారేటని. కానీ ఇప్పుడు ఉన్న విధానాన్ని బట్టి నేను చెప్తున్నాను, అటువంటి మన లైఫ్ స్టైల్ మనం మార్చుకోగలిగినట్టయితే ఎవ్వరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. చూపించుకోండి, అందరూ కూడా వాళ్ళ సలహాలు తీసుకోండి. మనం కూడా హ్యాపీగా ఉన్నట్టయితే అటువంటి సమస్యలను అధిగమించగలుగుతాం. మన భార్యాభర్తల మధ్య సఖ్యత ఎక్కువగా ఉంటే ఇంకా అధిగమించగలుగుతాం. కాబట్టి అటువంటి ఆలోచన విధానానికి మీరు అందరూ కూడా వెళ్ళి ఇటువంటి ప్రాబ్లం అధిగమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you.
Oasis fertility తరపు నుంచి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ తెలిసిందే, ఒయాసిస్ ఫర్టిలిటీ ఈ సంవత్సరం మదర్స్ డే సెలబ్రేషన్స్ పురస్కరించుకుని ఒయాసిస్ జనని యాత్ర అనే ఫర్టిలిటీ అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. దీని ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో 30 డిఫరెంట్ సిటీస్లో 30 రోజుల పాటు ఫర్టిలిటీ అవేర్నెస్ కల్పించడం. దీని అవసరం ఏంటి అంటే, యాక్చువల్గా భారతదేశంలో అత్యధికంగా జనాభా ఉన్నప్పటికీ కూడా as of now fertility index అన్నది 2.1 నుంచి 1.7, 1.8కి పడిపోయింది. అంటే ఒక ఇంట్లో ఇద్దరు కంటే తక్కువ పిల్లలు ఉంటున్నారు. దీనివల్ల ఫ్యూచర్లో ఒక 20-30 ఇయర్స్ తర్వాత యువత పాపులేషన్ అనేది చాలా తగ్గిపోయి ఇండియా ప్రొడక్టివిటీ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. దీని మీద అవేర్నెస్ కల్పించడం గురించే ఈ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం ఫస్ట్ ఉద్దేశం. సెకండ్ థింగ్ ఏంటంటే, మన యావరేజ్ ఇండియన్ మ్యారేజ్ వయసు పెరిగింది, ప్లస్ మనం కన్సీవ్ అయ్యే ఏజ్ కూడా లేట్ 35s 40sకి వెళ్ళిపోయింది. అండ్ మనం తినే junk foods, diabetes, smoking, alcohol, personal stress కానీ, ఆఫీస్ రిలేటెడ్ స్ట్రెస్ కానీ, వీటన్నిటి వల్ల కూడా మనకి ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్ చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఎంత ఎక్కువగా అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ 100 పీపుల్లో 10 టు 15 పీపుల్కి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అన్నవి నడుస్తున్నాయి. దీనికి ఒక మేల్ కారణమా, ఫీమేల్ కారణమా అని స్పెసిఫిక్గా చెప్పలేం. యూజువల్గా మోస్ట్ ఆఫ్ the times ఇద్దరి వల్ల ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటి గురించి మనం అవగాహన కల్పించి, ఎస్పెషల్గా రూరల్ ఇండియాలో ఎక్కడైతే ట్రీట్మెంట్ తీసుకోవడానికి అంత తొందరగా ముందుకు రారో వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ గురించి ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎవాల్యుయేషన్ రిలేటెడ్ టెస్ట్లు అంటే వైఫ్ లో ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది అని తెలుసుకునే ఏఎంహెచ్ టెస్ట్, స్కాన్ అండ్ మేల్లో సీమెన్ అనాలిసిస్, అంటే స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, మొటిలిటీ ఎంత ఉంది అని తెలుసుకునే బేసిక్ టెస్ట్లు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నామండి. దీన్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ అవసరం పడుతుంది, సింపుల్ ట్రీట్మెంట్స్లో కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉందా, లేదా ఐయుఐ, ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్స్కి ఏమైనా అవసరం పడుతుందా, దీన్ని బట్టి టెస్టులు చేసి దాన్ని బట్టి మేము అడ్వైస్ చేయడం అనేది జరుగుతుందండి.